Hello H S W viewers, అందరికీ నమస్కారం. సో నేను ఈ రోజు వచ్చేసి కర్ణాటక దగ్గర బళ్ళారిలో మన తేజ madam H S W embroidery machine purchase చేయడం జరిగింది. సో మేడం పర్చేస్ చేసి జస్ట్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందట. సో రీసెంట్ గానే పర్చేస్ చేశారు. So H S W embroidery machine information ఎలా తెలుసుకున్నారు, అసలు హెచ్ఎస్డబ్ల్యూ ఎందుకు పర్టికులర్ గా చూస్ చేసుకున్నారు అనేది ఈ రోజు ఈ ఇంటర్వ్యూలో తెలుసుకుందాం. మేడం నమస్కారం, బాగున్నారా?
బాగున్నా.
ఆబ్వియస్లీ చాలా జోష్గా ఉన్నారు. సూపర్. రైట్ తేజ మేడం చెప్పండి, అంటే హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ కొనక ముందు మీరు ఏం చేస్తుండే వాళ్ళు?
నేను హౌస్ వైఫ్లో ఇంట్లో ఇంట్లో ఉండేదాన్ని.
హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉన్నారా?
హౌస్ వైఫ్
సో హౌస్ వైఫ్ గా సడన్ గా బిజినెస్ చేయాలని ఎందుకు అనిపించింది?
అంటే బిజినెస్ అంటే శారీస్ అన్నీ ఉండింది, జ్యువెలరీ షాప్ అంతా ఉండింది.
ఓకే,
అంటే మిషన్ అంటే పల్లెటూరులో ఉండేవాళ్ళం ఫస్ట్. అక్కడ అంటే నా కుదరదు అనేసి అక్కడ సీజన్గా బాగుండదు అనేసి ఇక్కడ షిఫ్ట్ అయ్యేసి వచ్చింది.
right,
one year అయింది షిఫ్ట్ అయ్యి ఇక్కడికి. మిషన్ మైండ్లో ఉండింది చాలా రోజులుగా. మా ఫ్రెండ్స్ అంతా ఎంకరేజ్ చూద్దాం సీజన్ బాగుంటే తీసుకుందాం అనేసి ఇక్కడ ఆశాక్క దగ్గర వేపించేదాన్ని ఫస్ట్. మరి నేనే తీసుకోవాలా అని చెప్పేశాను. మరి వేరే మిషన్ మీద తీసుకోవాలనుకున్నాను, కానీ అది చాలా అమౌంట్ ఎక్కువ ఉందనేసి గౌతమి ఉంది, కొర్లగుంది హెచ్ఎస్డబ్ల్యూ, తను త్రీ ఇయర్స్ అయింది తీసుకుని.
okay
తన దగ్గర ఎంక్వైరీ చేశాను, తను ఇదే చెప్పింది, హెచ్ఎస్డబ్ల్యూ చెప్పింది, ఆశక్క హెచ్ఎస్డబ్ల్యూ చెప్పింది. ఇంకా వేరే దగ్గర అడ్వాన్స్ కూడా ఇచ్చాను ఇదే మిషన్కే, కానీ సింధనూరులో చేతన్ సార్ వాళ్ళ దగ్గర సర్వీసింగ్ బాగుందని చెప్పేసి అక్కడ తీసుకోవడం జరిగింది.
okay right, super. So Gautami madam, Asha madam మీకు సజెస్ట్ చేశారని చెప్పారు. సో మీరు ఎక్కడ హెచ్ఎస్డబ్ల్యూ ఎంబ్రాయిడరీ మిషన్ ఎక్కడ పర్చేస్ చేశారు?
సింధనూరు
సింధనూరు, సింధనూరు సునీత ఎంటర్ప్రైజెస్.
సునీత ఎంటర్ప్రైజెస్
అంటే అక్కడ మిషన్ ఉందని చెప్పేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
గౌతమి తను ఫస్టే తీసుకుంది అక్కడ.
గౌతమి గారు ఇచ్చారు.
ఇక్కడ బళ్ళారి వచ్చాక ఆశక్కను అదే చెప్పింది, అదే తీసుకున్నాను.
ఓకే, రైట్. సో మీ డీలర్ వచ్చేసి
Chetan sir.
Chetan sir. Okay, so మీరు సింధనూరు దగ్గర సునీత ఎంటర్ప్రైజెస్ దగ్గర మిషన్ పర్చేస్ చేశారు. మీ డీలర్ వచ్చేసి చే- చేతన్ గారు. సో చేతన్ గారి దగ్గర మిషన్ తీసుకున్న తర్వాత మీకు ఇన్ టైంలో డెలివరీ అయిపోయింది ఆ మిషన్ అనేది?
నేనంటే చాలా ఫాస్ట్గా అడిగాను అనమాట. వన్ డేలో అమౌంట్ వేసేసాము, వన్ డేలో వచ్చేసింది మాకు.
వన్ డేలో వచ్చేసింది. సో నెక్స్ట్ డే నైట్కి వచ్చేసింది.
మార్నింగ్ అమౌంట్ వేస్తే నైట్కే వచ్చేసింది.
ఓకే, సో మిషన్ వచ్చాక మీకు వాళ్ళు డెమో ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, ఎందుకంటే మీరు రీసెంట్గా తీసుకున్నారు కదా. సో ఆ డెమో ఎక్స్ప్లెనేషన్ మీకు ఎలా అనిపించింది?
పర్లేదు, బాగానే అనిపించింది. కానీ అన్నీ ఒకే రోజు చెప్పేసరికి రోజు రోజు నేర్చుకుంటున్నాం అంతే.
సో అన్నీ ఒకటేసారి చెప్పేసరికి కొంచెం ఆ, ఇబ్బంది అనిపించినా కూడా మీకు ఎంత టైం పట్టింది మేడం నేర్చుకోవడానికి, లైక్ డెమో ఎక్స్ప్లెనేషన్?
వాళ్ళ డెమో అయితే ఒక త్రీ అవర్స్ ఇచ్చారు.
నాకైతే ఒక వన్ డే టూ డే పట్టింది. ఆశక్క హెల్ప్ కూడా తీసుకున్నాను. చేతన్ సార్కి వీడియో కాల్ చేసినా వాళ్ళు రెస్పాన్స్ అయ్యి చెప్పించారు.
రైట్. సో ఫైనల్గా మీకు డెమో అర్థమైంది. Like Chetan sir team numbers నుంచి మీకు సర్వీస్ ఎలా అనిపించింది?
బాగా అనిపించింది సార్.
బాగా అనిపించింది. అంటే సర్వీస్తో మీరు సాటిస్ఫైడా?
అంటే సర్వీస్ వరకు కూడా వాళ్ళు నెంబర్ ఇచ్చిపోయినారు, వాళ్ళైనా చెప్తారు ఫోన్ చేస్తే.
ఓకే, వాళ్ళైనా చెప్తారు అంటే టెక్నీషియన్స్. సో మీకు ఇన్ టైంలో కాల్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ ఎలా అనిపించింది?
రెస్పాన్స్ అయ్యి చెప్తున్నారు, ఏ టైం చేసినా చెప్తున్నారు.
రెస్పాండ్ అవుతుంది. Like okay. So H S W machine తీసుకున్న తర్వాత మీకు ఎలా అంటే జనరల్గా వాళ్ళు వీళ్ళు చెప్పారని చెప్తున్నారు. సో తీసుకున్న తర్వాత మీరు ఈ మిషన్ పైన వర్క్ చేస్తుంటే మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అంటే ఎక్స్పీరియన్స్ లేదు దాని గురించి, అదే చేస్తూ చేస్తూ వస్తూ ఉంది,
సో చేస్తూ చేస్తూ ఆటోమేటిక్గా మీకు వచ్చేసింది, తెలిసిపోతుంది.
ఆటోమేటిక్గా తెలిసిపోతూ ఉంది.
సో మీకు వర్క్ చేస్తుంటే ఎలా అంటే హ్యాపీగా అనిపించిందా లేదా?
హ్యాపీ అనిపిస్తుంది,
రైట్, విన్నాను మేడం. టూ ఇయర్స్ నుంచి మీకు డ్రీమ్ అని చెప్పారు కదా మిషన్. సో టూ ఇయర్స్ తర్వాత సడన్గా ఇదే మిషన్ మీ దగ్గరకు వచ్చాక ఆ ఎగ్జైట్మెంట్ అనేది మామూలుగా ఉండదు. సో అది మీరు ఎలా ఫీల్ అయ్యారు?
బాగానే హ్యాపీ ఫీల్ అయ్యాము. కానీ కొంచెం టెన్షన్ కూడా ఫీల్ అవ్వాల్సి వస్తుంది, చాలా అమౌంట్ పెట్టి తీసుకుంటాం కదా, అదే కస్టమర్స్ ఎలా చేస్తారు అది.
ఎలా రియాక్ట్ అవుతారు అండ్ ఎలా వస్తుంది అని. మరి కస్టమర్స్ ఎలా ఇంక్రీజ్ అయ్యారు మేడం ఈ మిషన్ తీసుకున్నాక?
అంటే ముందుగానే బొటిక్ ఉంది కదా, అట్లానే సక్సెస్ అవుతూ ఉంది.
సో ఇంతకుముందు మీరు బొటిక్ షాప్ కూడా పెట్టారు.
Boutique
సో బొటిక్ తర్వాత ఈ మిషన్ ప్లాన్ చేశారు. సో బొటిక్ ఎన్ని ఇయర్స్ నడిపించారు?
one and half year
One and half year. So one and half year అంటే ఆబ్వియస్లీ చాలా మంది కస్టమర్స్ ఉంటారు. సో ఆ కస్టమర్స్ ఎవరైతే ఈ మిషన్ తీసుకున్న తర్వాత గ్రోత్ అంటే వాళ్ళ నుంచి ఇంకా త్రూ ఇంక్రీజ్ అయ్యారా?
ఎక్కువైతుంది అయ్యారు.
ఇంక్రీజ్ అయ్యారు. సో కస్టమర్స్ ఇంతమంది వస్తుంటే ఎలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారా అంటే ఎలా?
హ్యాపీ ఆల్మోస్ట్ ఉంటుంది కదా.
ఆల్మోస్ట్. అండ్ ఈ మిషన్ పైన వర్క్ చేసిన బ్లౌజెస్ ఏవైతే ఉన్నాయో మీరు కస్టమర్స్ ఇస్తారు కదా, సో వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా షేర్ చేశారు మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
కొత్త మిషన్ అయినా నాకు కొత్తగా అయినా బాగా వేస్తున్నారు, బాగా వస్తుంది ఫినిషింగ్ అని చెప్పారు. ఇంకా వేరే కస్టమర్స్ కూడా వస్తూ ఉన్నారు.
రైట్. సో మీ కస్టమర్స్ గ్రోత్ కూడా చాలా బాగా పెరిగింది. సో కొత్తగా తీసుకున్నా కూడా పాత కస్టమర్స్తో పోలిస్తే చాలా బాగుందని చెప్పారు. ఓకే తేజ మేడం, లైక్ మీలాగానే ఈ ఎంబ్రాయిడరీ చేస్తూ అంటే టూ ఇయర్స్ డ్రీమ్ అన్నారు కదా, సో మీలాగే చాలా మంది లేడీస్కి ఇంట్లో ఉండే వాళ్ళకి డ్రీమ్స్ ఉంటాయి కదా, లైక్ వాళ్ళ డ్రీమ్స్ వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకోవాలని లేదా వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడాలి అని అనుకునే హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు కూడా ఈ మిషన్ తీసుకుని సంపాదించుకోవచ్చు అని అనుకునే లేడీస్కి మీరేం సజెషన్స్ ఇస్తారు?
అంటే నేను నా డ్రీమ్ ఉన్నప్పటికీ వేరే వాళ్ళు అడిగారు నన్ను, మీరు తీసుకోవాలనుకున్నారు కదా ఎందుకు తీసుకోలేదంటే, నేను ఇంకా వన్ ఇయర్ చూస్తాను తర్వాత తీసుకుంటానని. మా ఫ్రెండ్ తీసుకుంది, వద్దెట్టిలో తీసుకుంది వరలక్ష్మి అనేసి. తను నా దగ్గరే సార్ నంబర్ తీసుకుని తను అక్కడే తీసుకుంది. ఇంకా చెప్తూ ఉన్నా బాగుంటుంది, ఇంట్లోనే చేసుకున్నా బాగుంటుంది అని మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు.
సో మీకు ఇంతమంది ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు కదా, సో ఈ మిషన్ తీసుకోండి అని చెప్పేసి, లైక్ ఇంత అమౌంట్ ఇన్వెస్ట్ చేస్తున్నాం అన్నప్పుడు ఎంతో కొన్ని ఎంతో కొంత డౌట్స్ అనేటివి ఉంటాయి.
ఓకే,
సో అలాంటి డౌట్స్ అనేటివి అన్నిటికీ మన లోకల్ డీలర్ చేతన్ సార్ వాళ్ళు ఎలా సపోర్ట్ చేశారు మీరు అడిగిన క్వశ్చన్స్కి?
అంత బాగానే రెస్పాన్స్ ఉంటుంది అని మీకు ఫస్ట్ తీసుకున్న వాళ్ళు కూడా బాగానే సర్వీస్ ఉంటుంది, వాళ్ళు చెప్పిన ధైర్యంతోనూ మేము తీసుకోవాల్సి జరిగింది.
రైట్,
నేనైతే బెంగళూరు చూద్దాం అనుకున్నాను, హైదరాబాద్ బెంగళూరు ఒకసారి చూద్దాం అనుకున్నాను. ఇక్కడ లాంగ్ అవుతుంది, సర్వీసింగ్ అయినా కష్టం అవుతుంది. ఇక్కడ బళ్ళారిలో చూసినా సాటిస్ఫాక్షన్ కాలే, సర్వీసింగ్ బాగుండదు అనేసి.
ఓకే
అక్కడ అందరు తీసుకున్న వాళ్ళందరూ ఎంక్వైరీ చేస్తే అక్కడ సర్వీసింగ్ బాగుందని చెప్పారు.
ఓకే. అంటే ఇప్పుడు సునీత ఎంటర్ప్రైజెస్లో సర్వీస్ బాగుంది అని చెప్పేసి మీరు అంటున్నారు.
అక్కడే తీసుకోవడం జరిగింది.
అంటే ఆ సర్వీస్ అనేది మీరు ఈ మిషన్ తీసుకున్న తర్వాత మీకు అందిందా అన్ని విధాలుగా?
అంది అంది
సో మీరు సాటిస్ఫై అయ్యారా సర్వీస్?
ఓకే.
రైట్. లైక్ ఇలాంటి ఒక సర్వీస్ మా కంపెనీ నుంచి మీకు ప్రొవైడ్ చేస్తారని ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేస్తారా
లేదు, కాస్ట్లీ పెడతాం కదా.
మేడం? పాత బొటిక్తో పోలిస్తే ఈ మిషన్ తీసుకున్న తర్వాత మీకు అమౌంట్ ఇంక్రీజ్ అనేది ఎలా అనిపించింది?
ఇంకా నేను మిషన్ తీసుకుని ఫిఫ్టీన్ డేస్ అయింది. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ మంత్ సీజన్ స్టార్ట్ అవుతుంది, అప్పుడు తెలుస్తుంది కస్టమర్ రావడం బట్టి మన మంత్లీ ఎంత తీయాల్సి వస్తుంది అనేది అప్పుడు తెలుస్తుంది
సో మీకు అప్పుడు మంత్లీ ఇన్కమ్ ఏంటనేది తెలిసిపోతుంది.
తెలుస్తుంది.
సూపర్. సో ఇప్పుడు తీసుకున్నప్పటి నుంచి అయితే కస్టమర్స్ ఇంక్రీజ్ ద్వారా మీకు అమౌంట్ అయితే వస్తుంది.
వస్తున్నారు,
రైట్. సో తేజ మేడం చెప్పండి, మీకు మిషన్ క్వాలిటీ ఎలా అనిపించింది?
బాగానే వస్తుంది, క్వాలిటీ బాగుంది, విత్ డిజైన్ అయినా బాగా వస్తున్నాయి. కొన్ని వేసినా అన్నీ సక్సెస్గా బాగా వచ్చాయి.
రైట్. అంటే ఇప్పుడు మీకు ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తీసుకున్న తర్వాత ఆపరేటింగ్ ఏదైతే ఉందో అది ఈజీగా ఉందా, టఫ్ జాబ్లా అనిపించిందా మీకు?
ఫస్ట్లో కదా కొంచెం కష్టమే అనిపిస్తుంది, ఒక టూ డేస్కి సెట్ అయిపోయింది.
సో ఇప్పుడు ఆపరేటింగ్లో ఏదైనా ప్రాబ్లం అనిపించిందా?
ఇంకా హెవీగా ముందుకు పోలేదు, వాళ్ళని కన్సల్ట్ చేసి చేసుకుంటున్నాం.
సో నార్మల్ డిజైన్స్ వేసేటప్పుడు ఆపరేటింగ్ ఎలా ఉంది?
ఈజీగానే ఉంది.
ఓకే. సో మీరు యూజ్ చేసే లాంగ్వేజ్ ఏంటి హెచ్ఎస్డబ్ల్యూలో?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్. ఇంగ్లీష్లో కంఫర్టబులా? Right, super. Like ఈ మిషన్ తీసుకున్న తర్వాత మీరు ఫిఫ్టీన్ డేసే అవుతుంది అన్నారు, పర్ డేలో ఎన్ని బ్లౌజెస్ వేసారు?
డే టూ బ్లౌజెస్ వేసాను సింపుల్గా.
స్టార్టింగ్లో డైలీ టూ బ్లౌజెస్ వేశారు. సో ఇంకా కొంచెం వర్క్ చేస్తుంటే ఎన్ని బ్లౌజెస్ వేయ వేయగలను అని అనిపించింది ఈ మిషన్ పైన?
ఇంకా డైలీ ఒక ఫోర్ వేసుకోవచ్చు,
డైలీ ఒక four blouses expected. Okay. Like ఇప్పుడు మిషన్లో మీకు ఏమైనా ప్రాబ్లం కానీ ఏదైనా రేజ్ అయ్యాయా లైక్ వర్క్ చేస్తున్నప్పుడు?
అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాలేదు,
అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాలేదు, మీకు స్మూత్గా రన్ అయిపోయింది.
రన్ అయింది.
రైట్. ఓకే. ఫైనల్గా ఏంటంటే మీరు అనుకున్న డ్రీమ్ అయితే అచీవ్ అయిపోయింది. సో మిషన్ తీసుకోవాలి అని అనుకున్నది, సో తీసుకున్నారు, వర్క్ చేస్తున్నారు. సూపర్. లైక్ ఏంటంటే మేడం, ఈ కంపెనీ క్రియేటర్ అయిన మన తపన్ కపాడియా సార్కి మీ మాటల్లో ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా?
ఒక్కసారి మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
నేనైతే యూట్యూబ్స్ కంటిన్యూగా చూసేదాన్ని. ఒక వన్ ఇయర్ నుంచి హెచ్ఎస్డబ్ల్యూ యూట్యూబ్స్ అన్నీ చూస్తూ వాళ్ళ కస్టమర్స్ తీసుకుంది, వాళ్ళ అనుభవాలు అన్నీ తెలుసుకుని నేను తీసుకోవాలనుకున్నాను. వన్ ఇయర్ పట్టింది నాకు తీసుకోవడానికి. ఇప్పుడైతే తీసుకుని సక్సెస్ అయినా అనిపిస్తుంది. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది. సక్సెస్ సక్సెస్ అవుతానని కూడా అనిపిస్తుంది.
సో మేడం, మీరు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అన్నారు పర్చేస్ చేసుకొని. So one to two blouses ఏదైతే మీరు వేశారో అవి మా వ్యూవర్స్తో షేర్ చేసుకోండి.
Okay,
And now it's time to win gift presentation. And the question is, in this video, Teja madam, how many of years she had a dream to buy H S W embroidery machine? Okay, Teja madam, thank you.
thank you sir.